ఈరోజే కాదు గత రెండు నెలల నుండి గడప గడప వెళ్తూ ఉన్నాము ఐదు మండలాల్లో ప్రచారం ముమ్మరం చేసినాము రెండు రెండున్నర లక్ష ఐదు వేల రూపాయల పాంప్లెట్లు గడప గడపకి చేసినాము అదే కాకుండా ఇప్పుడు దాదాపు ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత పర్మిషన్లు తీసుకొని మన ఆర్డీఓ గారి సహకారంతో ఆయన పర్మిషన్స్తో తప్పకుండా గడప గడపకి ప్రోగ్రాము ఆల్రెడీ స్టార్ట్ చేసినాం పలమనేరు నేరు మొత్తం పట్టణం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసుకున్నాం అదేవిధంగా ఇప్పుడు వీకోట మండలంలో గడప గడపకి మన శరిమలమ్మ గారు గడప గడపకి కాంగ్రెస్ అనే ఒక ప్రోగ్రాము విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం చేయాలనే ఉద్దేశంతో చెప్పిన తర్వాత ఇప్పుడు విత్ పర్మిషన్స్ తోటి గడప గడప ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాం ఇప్పుడు ఇందులో ఏమైంటే మన ప్రోగ్రామ్ లో షర్మిలమ్మ గారు మొత్తం గ్యారంటీలన్నీ రిలీజ్ చేసినారు అందులో ప్రత్యేక హోదా అనేది ఒక గ్యారంటీ అంటే ఫస్ట్ సంతకం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఉన్నట్లే ఫస్ట్ సంతకం ఆ ప్రత్యేక హోదా పైన ఉంటుంది అనేది అద్భుతమైన గ్యారంటీ అసలు ఆంధ్రప్రదేశ్ ఆ ఎంత కింద స్థాయి కంటే శ్రీలంక కంటే దిగజారిపోయే స్థాయికి పడిపోతా ఉంది తప్పకుండా దీన్ని అధిగమించాలంటే ప్రత్యేక హోదా అనేది ఉండాల ఇది టీడీపీ ప్రభుత్వం ఇంకా సాధ్యం కాదనేది తెలిసిపోయింది ఇది ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ ఇది సాధ్యం కాదు ఎందుకంటే ఇవన్నీ డైరెక్ట్ గా అండ్ ఇండైరెక్ట్ గా బిజెపి ప్రభుత్వంతో తృత్తులు పుత్తులు వీళ్ళది కాబట్టి తప్పకుండా ప్రత్యేక హోదా అనేది అద్భుతమైన గ్యారంటీ విధంగా ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ లో ఎవరెవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరికినూ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేయాలనేది చాలా చాలా అద్భుతమైన గ్యారంటీ అదే విధంగా పిల్లలు ఎల్కేజీ నుండి పీజీ వరకు ప్రతి ఒక్కరికి విద్య ఫ్రీ అని అంటా ఉంటారు అందరూ అయ్యో విద్య ఇవ్వాల ఆరోగ్యం ఉండాలని అనేసి కాబట్టి విద్య వచ్చేసి ఎల్కేజీ నుండి పీజీ వరకు ప్రతి ఒక్క విద్యార్థికి విద్య అనేది ఫ్రీగా అందించబడుతుంది మన ఉచిత విద్య అనే ఒక పథకం కింద అదే విధంగా వృద్ధులు వితంతువులు ఈ వృద్ధులకు గానీ వితంతువులకు గానీ నాలుగు వేల రూపాయలు ఆ పింఛన్ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఉన్నట్లే నాలుగు వేల రూపాయలు వృద్ధులందరికీ పింఛన్ అనేది ఇవ్వాలని చెప్పి షర్మిలమ్మ గారు డిసైడ్ చేసినారు కేంద్ర ప్రభుత్వం నుండి డిసైడ్ అయింది కాంగ్రెస్ పక్షం నుండి అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ప్రతి వికలాంగుడికి ఆరు వేల రూపాయలు చేరాలనే ఉద్దేశంతో వికలాంగులకు పింఛన్ ఆరు వేల రూపాయలు చేసిన ఇది కాకుండా ఉపాధి హామీ కూలీ రోజుకి కనీసం నాలుగు వందల రూపాయలు ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లో చూసినాం చాలా మందికి ఉద్యోగ అవకాశాలు ప్రతిరోజు కూలీ లేకపోతే ఆయన ఆకారంలోనూ వచ్చేసి తీసుకొని వచ్చింది ఉపాధి హామీ పథకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లో మనం చూసినాం ఈ రోజు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన మొదలైంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అదే విధంగా కేంద్ర ప్రభుత్వం నుండి ముప్పై లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం నుండి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు రెండంకాల లక్ష ఉద్యోగాలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి గెలిచిన మొట్టమొదటి సంతకం చేస్తామని కూడా ఆ ప్రమాణకం చేసినారు కాబట్టి ఆ రైతుకి అంటే టమాటాలు రేటు పడిపోయింది కూరగాయలు రేటు పడిపోయినాయి ఈ పంటకి గిట్టుబాటు తెరలేదు అని రైతులు వాపోతా ఉన్నారు ఇది ప్రధానంగా మన దేశంలో ఎన్నో ఏళ్లు నుండి రైతుకి రైతునే వాళ్ళు కనుమరుగైపోతానికి ప్రధానమైన కారణం ఏమంటే గిట్టుబాటు గిట్టుబాటు ధర అనేది లేకుండా ఇప్పుడు మనకి రైతు పెట్టుబడి మీద యాభై పర్సెంట్ లాభంతో మద్దతు ధర అంటే ఆశామాష అయింది కాదు ఇది ఒక్కటి చాలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్ష ప్రభుత్వం ఇది ఒక్కటి చాలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకి ఎంత అండగా ఉంటుంది అనేది ఎడ్యుకేటర్స్ అందరూ చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఇది ఇది కాకుండా రుణాలు ఎవరెవరైతే తీసుకున్నారో ఎందుకు ఈ రుణమాఫీ చేయాల్సింది వస్తోందంటే కనీసం వీళ్ళకి గిట్టుబాటు ధర లేకుండా రైతులంతా అలమటిచ్చి అసలు ఇక్కడ వదిలేసి ఇక్కడ కూలి పనులు చేసుకుంటా ఉంటారు పెద్ద పెద్ద రెడ్లు పెద్ద పెద్ద మహానుభావులు అంతా కూడా ఇండ్లో పోయి కూలి పనులు చేసుకుని ఆడపడి వాచ్మ్యాన్ల పనులు చేసుకుని పదివేలకి ఐదు వేలకి పడిగాపులు కాస్తా ఉంటారు పెద్ద పెద్ద మహానుభావులు అంతా అక్కడ బెంగళూరులో చూస్తే కన్నీళ్ళు వస్తుంది పెద్ద పెద్ద రైతులు వాళ్ళు ఐదు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు చేసిన రైతులంతా కూడా రుణమాఫీ అనే దాంతో తప్పకుండా వాళ్ళకి ఆ రుణాలు తీర్చే దానికి ఎవరు ఎవరైతే వెళ్ళినారో అక్కడికి ఇక్కడికి మీరేం భయపడాల్సిన పని లేదు తిరిగి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి రాంటే రుణమాఫీ రెండు లక్షల వరకు ఉంటుంది కాబట్టి ఇదంతా కాకుండా మనకి మహిళా మహాలక్ష్మి అనే పథకం ఎక్కడా దేశంలో అబ్బా ఇంత గొప్ప పథకం వచ్చేసిందనా నా దృష్టి చూడలేదు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు లక్ష రూపాయలు మహిళకి ఏ ప్రభుత్వము ఇంతవరకు చెప్పిండేది లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్ కి ఒకటో తారీఖు పడుతుంది అనేది ఇది చాలా ఇది ఒక కడపత్రం సాలు మన ఆంధ్రప్రదేశ్ లో ఎమ్మెల్యేలుగా గెలవడానికి ఈ కడపత్రంతో గడప గడపకి వెళ్తే చాలు డబ్బులు పంచాల్సిన అవసరం లేదు బిర్యానీ ప్యాకెట్లు పంచాల్సిన అవసరం లేదు ఎవరికి వచ్చేసిన మందు ముందు పంచి మనం ఓట్లు అడగాల్సిన అవసరం ఈ కడపత్రంతో మనం పోయి ఓట్లు అడిగితే తప్పకుండా కాంగ్రెస్ పక్షం గెలుస్తుంది అనేది ఇది అక్షరాల నూటికి నూరు పాలు సత్యం ఈ రోజు చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా ఎడ్యుకేటర్స్ చదువుకున్న వాళ్ళు చదువుకోని జాబుకు పోవాల్సిన వాళ్ళు ఇప్పుడు చదువుబోయే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆలోచన చేసి మహిళలు ఆ వృద్ధులు వికలాంగులు అంటే బడుగు బలిన వర్గాలు అందరికి రైతులు వీళ్ళు వాళ్ళని కాదు ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ పథకాలు అందరిని దృష్టిలో పెట్టుకొని చేసిండేది ఇంత అద్భుతమైన ఒక పథకాల్ని మన జీవితంలో ఎక్కడ చూసిండవు కాబట్టి తప్పకుండా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాల వస్తుంది రాష్ట్రంలో అందరూ అనుకోని నిలవచ్చు కర్ణాటకలో లాగా అయ్యో బీజేపీ వస్తుందేమోనే కానీ కాంగ్రెస్ వచ్చింది అందరూ అనుకోని నేను అయ్యో కేసీఆర్ గారు వస్తారేమో లేకపోతే బీజేపీ వస్తేమో ఇవి రెండే ఫోటో ఫోటో కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో అందరూ అనుకుంటే కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రభుత్వాన్ని స్థాపించింది కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ లో ఎటువంటి నాయకులు అందరికీ చెప్తున్న మాట ఎవరెవరైతే నాయకులు ఉండారో ఎవరెవరైతే ఆస్పిరెంట్స్ ఉండారో ప్రతి ఒక్కరూ ఈ రోజు ఈ కడపత్రాన్ని గుమ్మ గుమ్మానికి కడప గడపకి అని చేస్తే వాళ్ళే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఇది ఏ పార్టీలోనూ లేదు ఇంత గొప్ప అంశాలు ఏ పార్టీలోనూ లేదు ఒక కాంగ్రెస్ పక్షానికి మాత్రమే సొంతం పేదవాడి ఆఖిలు తెలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా దీన్ని ఘన మెజార్టీతో గెలిపేవాలని చెప్పి పరమనేరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లోన విస్తృతంగా చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా వచ్చేసి ప్రచారం చేస్తా ఉన్నారు హస్తము గుర్తు పార్టీ ఓటేసి గెలిపించే ఒక ప్రభుత్వమే ప్రతి ఒక్కరు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించే ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాలన రామరాజ్యాన్ని మళ్ళీ చూడాలనుకుంటే ఎక్కడికి పోయినా ఆయన పేరు చెప్పితే చాలు జనాలు తండోపతండాలుగా వస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా రెండు వేల ఇరవై తప్పకుండా అవుతుంది గారు సిరి దీంట్లో ఎటువంటి సందేహము లేదు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది పలవనేరులో అత్యధిక గెలుస్తుంది బట్ కాని అత్యధిక మెజార్టీ కావాల ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మైనారిటీలు అందరూ డిసైడ్ అయిపోయినారు బడుగు బలహీన వర్గాలందరూ డిసైడ్ అయిపోయినారు ఓ ఇది బీజేపీతో పొత్తు పార్టీ దీనికి ఓట్లు వేయగడదు అని చెప్పి ఫస్ట్ మైనారిటీ పడగడదు అని చెప్పి మైనారిటీలు అందరూ ఒకటే అయిపోయినారు బిజెపితో పొత్తు పెట్టుకుంది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయాలని చెప్పి అందరూ డిసైడ్ అయ్యేది నిజంగా మా అందరూ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మేమందరూ ఎమ్మెల్యేలుగా కాదు ఒక వాచ్ మ్యాన్ లాగా కాన్స్టిట్యూన్సీ కాపాడుతామని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తా ఉన్నాను ఇదే విధంగా ఈ రోజు గడప గడపకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే కడపత్రం అందించిందో తప్పకుండా అతి త్వరలో మన పలమనేరు నియోజకవర్గానికి కడపత్రం అనేది వస్తుంది ఇక ప్రతి ఇంటికి ఒక కొళాయి అనేది ప్రధానమైన నా సూత్రము ఇది మాటల ద్వారా కాదు చేతల ద్వారా చేసి చూపిస్తాను ఏ నాయకుడు వల్ల కాలా దీన్ని చేసేదానికి ప్రతి ఇంటికి ఒక కుళాయి ఇరవై నాలుగు గంటలు నీళ్లు డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ గా ఉండేట్లుగా రోడ్డు సిస్టమ్ ఆ కరెక్ట్ కుండేట్లుగా ప్రతి గ్రామానికి చేయాలని చెప్పి నేను నిర్ధారణ చేసుకున్నాను కంకణం కట్టుకున్నాను అమ్మా మీ అందరికీ మీడియా సమక్షంలో నేను విన్నవించుకునేది ఏమీనంటే పలమనేరులో ఒక రైతు బిడ్డగా జీవించిన వాడిని ఇదే పలవనేరులో పుట్టిన వాడిని ఇదే పలమనేరులో పెరిగిన వాడిని ఇదే పలవనేరులో చదువుకున్న వాడిని ఇదే పలవనేరులో ఎదిగిన వాడిని ఆవులు మేపింది తెలుసు గుడ్డు మేపింది తెలుసు గోద తెలుసు నాకు కూలీగా మేస్త్రి పండ్లు చేసిండే తెలుసు అదే విధంగా మగ్గం తోలిండే తెలుసు ఆ బాధ తెలుసు కష్టం తెలుసు కాబట్టి తప్పకుండా ఒక సామాన్యుడు కుటుంబంలో పుట్టొచ్చిన వాడికి అన్ని బాధలు తెలుస్తాయి కాబట్టి తప్పకుండా ఈ రైతు బిడ్డని మీరు గెలిపించుకుంటే మిమ్మల్ని మీరు గెలిపించుకున్నట్లే అందరూ ఆలోచన చేస్తా ఉంటారు ఈ రోజు పెద్ద చెరువు పార్క్ పట్టి మన వీకోట మండలం ఇంకా పట్టి ఐదు మండలాల్లో ప్రజలందరూ ఆలోచన చేస్తా ఉన్నారు తప్పకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనమైన మెజార్టీతో గెలుస్తుంది మన బాధలన్నీ తీర్తాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బాధలన్నీ క్లియర్ అవుతాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుతాం మీ అందరికి నమస్కరించుకుంటూ పాదాభివందనం తెలుపుకుంటూ మీ రైతు బిడ్డ నల్లగుడ్లపల్లి బి శివశంకర్